అందరికీ నమస్తే అండి. Raj Kasireddy అనే వ్యక్తి నిజానికి తెలుగుదేశం పార్టీకి టార్గెట్ కానే కాదు. అంటే ఓపెన్గా ఆలోచిస్తే Raj Kasireddy అసలు ఎవరు? ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు కావచ్చు, వైసీపీలో కీలకం కావచ్చు, బ్యాక్ ఎండ్లో వర్క్ చేశాడు తప్ప ఆయన ఏమో అంబటి రాంబాబు లాగానో, లేకపోతే గుడివాడ అమర్నాథ్ గారు లాగానో, లేదంటే పేరు నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ లాగానో వాళ్ళు వాళ్ళేమి ఆయనేమి టీడీపీనో చంద్రబాబు గారినో నారా లోకేష్నో తిట్టలేదు కదా, వైసీపీ అధికారాన్ని చూసుకొని తిట్టలేదు కదా, నోరు పారేసుకోలేదు కదా. లేదా జగన్మోహన్ రెడ్డి గారు మిథున్ రెడ్డి గారిని గురించి చెప్తూ పెద్దిరెడ్డి గారు గతంలో చంద్రబాబు గారిని కాలేజీలో కొట్టారు, అది మనసులో పెట్టుకొని మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని ఒక పిట్టగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అలా Raj Kasireddy కూడా గతంలో ఏమో వాళ్ళ తండ్రి ఏమో చంద్రబాబు గారిని కొట్టలేదు కదా. అంటే ఇక్కడ Raj Kasireddyని అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేయడానికి, కక్ష సాధింపు చేయడానికి రీజన్స్ ఏమీ లేవు. అతను తప్పు చేశాడు కాబట్టి అతన్ని అరెస్ట్ చేశారు. తప్పు చేశాడు అనడానికి ఆధారాలు ఉన్నాయి కాబట్టి అతన్ని ఏ వన్గా చేర్చారు. లేకపోతే ఏ వన్గా నిజంగా ఇది కక్ష సాధింపే చేయాలి అనుకుంటే, వాళ్ళకి సంబంధం లేని వ్యక్తుల్ని ఇరికించాలి అనుకుంటే వల్లభనేని వంశీనో, కొడాలి నానినో, రోజానో, అంబటి రాంబాబునో, పేరు నానినో వీళ్ళని ఎవరినో ఏ వన్గా చేస్తారు కదా. Raj Kasireddy అనే వ్యక్తిని ఎందుకు చేస్తారు? అతనేం పొలిటికల్ యాక్టివ్ పర్సన్ కాదు. సో అతను తప్పుకు దొరికాడు. అండ్ గనుల కుంభకోణంలో కూడా, ఇసుక కుంభకోణంలో కూడా అతనే కీలకం కాబోతున్నాడు. సో అటువంటి Raj Kasireddy గారు ఈరోజు కోర్టులో కన్నీరు పెట్టుకు పెట్టుకున్నాడంట. నా మీద కక్ష సాధిస్తున్నారు, నన్ను టార్చర్ చేస్తున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు బెయిల్ రాకుండా చూస్తున్నారు, కరెక్ట్గా నాకు బెయిల్ వచ్చే టైంకి అంత పాజిటివ్గా ఉంది అనుకునే టైంకి హైదరాబాద్లో పదకొండు కోట్లు దొరికితే అవి నావే అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు, ఆ పదకొండు కోట్లకి నాకు సంబంధం లేదు అని పాపం జైల్లో కన్నీరు పెట్టుకున్నాడు. నా నా వయసు నలభై మూడు సంవత్సరాలు అయితే నలభై ఐదు సంవత్సరాల కిందటే నేను కొన్న ఆస్తులకు ఒక బినామీని పెట్టుకున్నాను అంటున్నారు. అసలు పుట్టక ముందు ఎవరైనా బినామీని పెట్టుకుంటారా? ఇదంతా కూడా సిట్ చేస్తున్న అబద్ధపు ఆరోపణలు, దయచేసి నాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి కాస్త ఎమోషనల్గా, సెంటిమెంటల్గా, చాలా బాధాకరంగా ఆయన కోర్టులో మాట్లాడారు. తన వాదన వినిపించారు, తన తరపు లాయర్ వాదన వినిపించారు. ఆయన కూడా కన్నీళ్ళు పెట్టుకున్నారు చాలాసేపు. అయితే ఇందులో మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి, Raj Kasireddy ఏమి వైస్ టీడీపీకి టార్గెట్ కాదు అనేది మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. అసలు ఈ పదకొండు కోట్లు ఎవరిది అంటే మనం కొంచెం లాజికల్గా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే ఆ పదకొండు కోట్లు Raj Kasireddy వాళ్ళ సన్నిహితులవి. వాళ్ళకి యూవీ డిస్టిలరీస్ అనే డిస్టిలరీ సంస్థ ఉంది. అంటే మద్యం స్కామ్తో సంబంధం ఉన్న డిస్టిలరీ ఉంది. ఆ డిస్టిలరీలో భాగస్వామిగా ఉన్న వ్యక్తుల ఇంట్లో క్యాష్ ఉంది. మరి ఆ క్యాష్ దేనికి చెందుద్ది అంటారు? పైగా మరి Raj Kasireddyకి ఏంటి సంబంధం అంటే, Raj Kasireddy గారి భార్య ఉన్నారు కదా, ఆ భార్య ఒక ఆరేట్ ఆసుపత్రిలో పార్ట్ పార్ట్నర్గా బిజినెస్లో ఉన్నారు. ఆమెతో బిజినెస్ పార్ట్నర్గా ఉన్న మరో వ్యక్తిది ఈ ఫామ్ హౌస్, ఏది డబ్బులు ఈ పదకొండు కోట్లు దొరికిన ఫామ్ హౌస్ అనమాట. సో ఇక్కడ ఎవరికైతే ఎవరైతే పార్ట్నర్గా ఉన్నారో వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళకు దగ్గరగా సన్నిహితులకు వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ అనేది ఉంది. సో ఆ వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ డబ్బులే వీళ్ళు అక్కడ దాచారు ఫామ్ హౌస్లో, అంతే తప్ప అవి లిక్కర్ స్కామ్ డబ్బులు కాదు అని చెప్తున్నారు. కానీ అక్కడ ఉన్న డైరెక్టర్లు, అక్కడ ఉన్న రకరకాల అంటే అందులో ఉన్న సంబంధాలన్నీ చూస్తే మాత్రం లిక్కర్ స్కామ్ డబ్బులే. ఒక ఇంజనీరింగ్ కాలేజీ డబ్బులు పదకొండు కోట్ల రూపాయలు అలా అక్రమంగా దాచుకోవాల్సిన పని లేదు. సరే, అవి నిజంగా కాలేజీ డబ్బులే, వర్ధమాన్ కాలేజీ డబ్బులు అని సాక్షి వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, సాక్షి వాళ్ళు పదే పదే రాస్తున్నారు. ఒక ఇంజనీరింగ్ కాలేజీకి పదకొండు కోట్ల డబ్బులు ఉంటే ఊరుకుంటారా? అసలు ఊరుకోరు కదా. సో అందుకని ఇంజనీరింగ్ కాలేజీ డబ్బులు అనడానికి లేదు. అవి Raj Kasireddy సన్నిహితుడు వాళ్ళ ఇల్లు. వాళ్ళు గతంలో డిస్టిలరీ నడిపారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఆ డిస్టిలరీ నడపడం ద్వారా నడపడం నడపడం ద్వారా వచ్చిన సొమ్ముతో అక్కడ ఇదిగో ఇలా జలసాలు చేశారు, కొంత దాచుకున్నారు, కొంత విల్లాలు కొన్నారు, కొంత ఫ్లాట్లు కొన్నారు, కొన్ని డబ్బులతో సినిమాలు తీశారు. అసలు రెండు వేల పంతొమ్మిదికి ముందు నెలకు రెండు రెండున్నర లక్షల జీతంతో పనిచేసిన Raj Kasireddy రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వచ్చేసరికి సినిమా ప్రొడ్యూసర్ అయిపోయాడంటే ఎలా అయ్యాడు ఆయన? ఆ స్పై తీసి సినిమా తీసింది ఆయనే కదా నిఖిల్తో. అలాగే మరో సినిమాలో కూడా పెట్టుబడులు పెట్టారు, ఎలా పెడతారు? అలాగే ఇంత రియల్ ఎస్టేట్ అంత భారీగా ఎలా పెడతారు? సో ఇవన్నీ కొన్ని అనుమానాలు ఉన్నాయి. దానికి తగ్గట్టు వాళ్ళ సన్నిహితుల ఇళ్లలో డబ్బులు దొరుకుతున్నాయి, వాళ్ళ సన్నిహితుల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు మూలుగుతున్నాయి. వాటన్నింటిని కూడా సిట్ స్వాధీనం చేసుకుందన్నమాట. సో ఇదంతా భరించలేక తట్టుకోలేక Raj Kasireddy గారు కాస్త సింపతిగా ఏం చేయడానికో లేదా సాధ్యమైన త్వరగా బెయిల్ పట్టుకొని వెళ్ళిపోదామనో కోర్టులో కాసేపు కన్నీళ్ళు పండించారు. కానీ కోర్టు పట్టించుకోలేదు, వినలేదు. సో ఇప్పటి వరకు మీరు కంటెంట్ చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషను, లడ్డూపల్లెం డాట్ కామ్ అని దాదాపుగా ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయండి. మల్టీ మిల్లెట్స్ అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో మల్టీ మిల్లెట్స్తో చేసిన లడ్డూలు కావచ్చు. అండ్ రకరకాల సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు వాటితో చేసిన లడ్డూలు కావచ్చు. అండ్ డ్రై ఫ్రూట్స్, ఈ లడ్డూలు అన్నింటిలో కూడా బెల్లం పొడి, స్వచ్ఛమైన బెల్లం పొడి, అండ్ కొన్నిట్లో బెల్లం పొడి కూడా లేకుండా డేట్స్ పౌడర్ వాడతారు, అంతే తప్ప దేనిలో కూడా షుగర్, పంచదార ఉండదు. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి అత్యంత ఉపయోగ ఉపయోగకరమైనవి, మంచివి, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో వీలైతే బుక్ చేయండి. అండ్ we వీళ్ళ దగ్గర హాట్ స్నాక్స్ కూడా ఉన్నాయి. అండ్ ప్రోటీన్ పౌడర్లు ఉన్నాయి ఒక మూడు రకాలు. ఒకటో ప్రోటీన్ పౌడరు, అండ్ ఇంకోదేమో డ్రై డేట్స్ పౌడరు, అండ్ ఇంకోటి వీట్ స్ప్రౌట్స్ పౌడర్, ఇలా మూడు రకాలు ఉన్నాయి. ఇవి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో నచ్చితే కనుక triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మీకు కావాల్సిన ప్రోడక్ట్ ఆర్డర్ ఇవ్వండి. లేదా లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఈ కామర్స్ వెబ్సైట్లోకి విజిట్ చేసి మీకు కావాల్సిన ఆర్డర్ ఇచ్చుకోండి. Thank you.